తెలుసుగా, ఒకే ఒకటి అడుగుతాం మేము ఇప్పుడు, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి చాలు, కొండంత బలాన్ని మీరు గుండెల్లో మాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు. లైక్ చేయకండి, సబ్స్క్రైబ్ చేయకండి, మిమ్మల్ని అడగట్లేదు కూడా మేము. కేవలం భారత్ మాతాకి జై ఒక్క కామెంట్ చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈరోజు పాకిస్తాన్ అనేది ఆఫ్ఘనిస్తాన్కి భారతదేశానికి మధ్య ఉంటుంది కాబట్టి రెండు దేశాలు కలవకుండా ఈ రెండు దేశాలు కలవకుండా భౌగోళికంగా పాకిస్తాన్ అడ్డుకుంటూ ఉంటుంది. సో అదేవిధంగా వ్యూహాత్మకంగా కూడా రెండు దేశాలని కలవనివ్వకుండా ఉండాలనేది పాకిస్తాన్ యొక్క పన్నాగం ఎప్పటి నుంచో. అయితే ఆఫ్ఘనిస్తాన్ మొట్టమొదటి నుంచి భారతదేశంతో మైత్రిని కొనసాగిస్తూనే వచ్చింది. తాలిబాన్లు వచ్చినా, తాలిబాన్ వ్యతిరేక ప్రభుత్వాలు వచ్చినా, మిగతా ఎన్నికల ద్వారా వచ్చినటువంటి ప్రభుత్వాలు ఉన్నా, కమ్యూనిస్ట్ పాలన లాంటివి డెబ్బైలలో ఉన్నా కూడా భారతదేశంతో మైత్రిని ఆఫ్ఘనిస్తాన్ ఏ రోజు వదిలిపెట్టలేదు. భారత్కి ఆఫ్ఘనిస్తాన్కి దాదాపు రెండు వందల యాభై మూడు సంవత్సరాల సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కాబూలీ వాళ్ళు దేశమంతా ఉండేవారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అదంతా ఎప్పటి నుంచో సంబంధించినటువంటి డిస్కషన్స్. అయితే పాకిస్తాన్ రెండు దేశాల్ని కలవనివ్వకుండా ఉండడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు ఎప్పుడు చేస్తూ వచ్చింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదిహేనున తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ టేక్ ఓవర్ చేసినప్పుడు, అమెరికా ఎయిర్పోర్ట్లో ఆయుధాలు వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు పారిపోయినప్పుడు, అప్పుడున్న ప్రభుత్వం పాకిస్తాన్ అంటే మా ఇంటి పెరడు ఆఫ్ఘనిస్తానే ఇక అనే ఫీలింగ్లో పాకిస్తాన్ ఉండింది. ఐఎస్ఐ చీఫ్గా ఉన్నటువంటి వాళ్ళు అయితే ఫిఫ్టీన్త్ ఆగస్టు ట్వంటీ ట్వంటీ వన్లో కాబూల్లో టీ తాగారు. టీ తాగుతూ అభినందన్ వర్ధమాన్ని బంధించినప్పుడు అభినందనకి టీ ఇస్తే ఛాయ్ అచ్చి హై అని కూడా ఆయన టీ టేస్ట్ వెరీ గుడ్ అన్నాడు ఆయన. అదే డైలాగ్ని tea of the Kabul taste very good అన్నాడు ఆయన. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ మా బొట్లో పడిపోయింది, ఇదంతా మాదే అని. కానీ భారతదేశం చాలా జాగ్రత్తగా ఆఫ్ఘనిస్తాన్తో దోస్తీని కల్టివేట్ చేస్తూ వచ్చింది. అంటే సివిలైజేషన్ ఫ్రెండ్షిప్ మంది వాళ్ళది, శతాబ్దాలుగా ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ అది. సో కాబూలీలు ప్ర దేశం అంతా తిరుగుతూ ఉండేవారు. కాబూలీ వాలా అని రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి వాళ్ళు సినిమా దాని మీద రాశారు, దాని మీద సినిమాలు కూడా వచ్చాయి. సో రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్ ప్రభుత్వం వస్తే రెండు వేల ఇరవై రెండు జూన్ టైంలో భారతదేశ దౌత్యవేత్త అక్కడ పర్యటన కూడా చేసి వచ్చారు. పాకిస్తాన్కి ఇది మొట్టమొదటి షాక్ అనమాట అప్పట్లో. రెండోది ఏంటంటే వాళ్ళు కట్టినటువంటి డ్యామ్లు ఇవన్నీ కూడా ధ్వంసం చేసేసి పాకిస్తాన్ తాలిబాన్ల ప్రభుత్వం వాటిని ముట్టుకోలేదు. వాటిని అంటే ఇండియా కట్టిన వాటికి సంబంధించి మాదే బాధ్యత అని చెప్పింది. పాకిస్తాన్కి ఇది రెండో షాక్ అప్పట్లో. ఆ తర్వాత భారతదేశం ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సర్వసాధారణ ప్రజానీకం కోసం యాభై వేల టన్నులు గోధుమలు పంపించింది. ఎందుకంటే అక్కడ రొట్టెలు ప్రధాన ఆహారం కాబట్టి మందులు, వ్యాక్సిన్లు కూడా పంపించింది కోవిడ్ టైంలో. సో నలభై వేల లీటర్ల పెస్టిసైడ్స్ కూడా పంపించింది, క్రిమి సంహారకాలు కూడా పంపించింది వ్యవసాయాన్ని కాపాడేందుకు. తాలిబాన్లు దీన్ని కూడా చూసి కొంత వాళ్ళు మనసులు మారాయి. సో ఇదే టైంలో విదేశీ వ్యవహారాల మంత్రి అయినటువంటి మళ్ళీ యాకూబ్ కానీ, వాళ్ళు వాణిజ్య వ్యవహారాల మంత్రి అయినటువంటి నజీజీ కానీ వాళ్ళు రహస్యంగా భారతదేశం యొక్క ప్రతినిధులను కలవడం మొదలుపెట్టారు. బ్యాక్ ఛానల్ని ప్రత్యక్షంగా ఏమడుగుతున్నా పరోక్షంగా కలవడం, చేయడం, మాట్లాడడం ఇవన్నీ జరిగాయి. సో చివరికి రెండు వేల ఇరవై ఐదుకు వచ్చేసరికి దుబాయ్లో జరిగిన ఒక ఇంపార్టెంట్ దుబాయ్లో ఆఫ్ఘనిస్తాన్ విదేశీ వ్యవహారాల మంత్రి అయిన ఆమీర్ ఖాన్ ముక్తకి ఆయన విదేశీ వ్యవహారాల సెక్రటేరియట్కి సంబంధించిన డిబేట్ని కలిశారు. పాకిస్తాన్ అక్కడ అతిపెద్ద షాక్కి ఎదుర్కొంది. అసలు భారత తాలిబాన్లు కలుస్తాయన్నది వాళ్ళు వాళ్ళ ఓకే రోజు అందలేదు. అందుకే ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి టైంలో కూడా విదేశీ వ్యవహారాల మంత్రి, ఆఫ్ఘనిస్తాన్ విదేశీ వ్యవహారాల మంత్రి ఆమీర్ ఖాన్ ముట్టాకి ఫోన్ చేసి తన మద్దతుని భారత్కి ప్రకటించారు ఓపెన్గా. పహల్గామ్ దాడిని ఆయన ఖండించారు. పాకిస్తాన్కి అతిపెద్ద షాక్ అన్నిటికంటే మా పెరడు, మా దేశం, మేమే పోంచి వచ్చినటువంటి తాలిబాన్లు భారత్కు అనుకూలంగా మాట్లాడడం ఏంటంటే, ఆపరేషన్ సింధూర్ విషయంలో భారత్కు అనుకూలంగా వాళ్ళు వ్యవహరించడం ఏంటని వాళ్ళు షాక్ అయింది పాకిస్తాన్. మన విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ నేరుగా అమెరికాన్తో ఫోన్లో మాట్లాడి తన ధన్యవాదాలు కూడా తెలిపారు. అంటే నెమ్మది నెమ్మదిగా తాలిబాన్లు చేరువ చేసుకునేటువంటి, ఆఫ్ఘనిస్తాన్ యొక్క అనుకూలంగా మార్చుకునేటువంటి పనిని భారతదేశం కొనసాగిస్తుంది. ఇది పాకిస్తాన్కి అర్థమయ్యే లోపు కాబూల్ నదిలో మొత్తం కథ వ్యవహరించేసింది. సో ఏం చేయాలో తెలియక పాకిస్తాన్ మేల్కొన్న తర్వాత ఆగస్ట్ నెలలోనే, మొన్న ఆగస్టులో ఆఫ్ఘనిస్తాన్కి భారత్ రావాల్సి వచ్చింది అమెరికా. దాన్ని కూడా పాకిస్తాన్ అడ్డుకుంది. సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్గా ఉంది కాబట్టి దేశ వ్యవహారాలకు సంబంధించినటువంటి సమావేశంలో ఆఫ్ఘనిస్తాన్ని ప్రపంచ దేశాలు గుర్తించలేదు కాబట్టి ఆఫ్ఘనిస్తాన్ ప్రధానమంత్రి కానీ అక్కడ మంత్రులు కానీ బయటికి వెళ్ళాలంటే వాళ్ళకి ట్రావెల్ ఎగ్జామ్షన్ ఐక్యరాజ్య సమితి ఇవ్వాలి. సో ఆగస్టులో ఈ ట్రావెల్ ఎగ్జామ్షన్ విషయంలో కూడా పాకిస్తాన్ అడ్డుకుంది. అంటే భారతదేశం చాలా తెలివిగా వ్యవహరించింది. మొత్తం మీద సెప్టెంబర్ నెల చివరి భాగంలో ఈ ట్రావెల్ ఎగ్జామ్షన్ పొందింది. తర్వాత అమెరికన్ భారతదేశం పర్యటించబోతున్నారు ఆయన. సో ఈ మధ్య ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం వచ్చింది, పక్కన ఉన్న పాకిస్తాన్ స్పందించలేదు, అటువైపు ఉన్నటువంటి ఇరాన్ స్పందించలేదు. కానీ మొట్టమొదటి స్పందించింది భారతదేశము. వెయ్యి వరకు టెంట్లు అవి కూడా పంపించింది శరణార్థులకి, నిరాశ్రయులు ఉండడానికి. వాళ్ళకి పదిహేను టన్నుల ఆహార పదార్థాలను, ఇరవై ఒక్క టన్నుల మందులు, హైజీన్ సంబంధించినవి, బ్లాంకెట్స్, అట్లాగే జనరేటర్స్ ఇవన్నీ కూడా పంపించింది. కరెంట్ ఉండదు కాబట్టి భూ భూకంపం వచ్చినప్పుడు పంపించింది. అన్ని దేశాలకు ముందు స్పందించి పంపించింది భారతదేశం. సో ఇవన్నీ కూడా బిగ్గెస్ట్ షాక్. సో తాలిబాన్లకు భారత్ పట్ల సానుకూలత ఉంది. దాంతోపాటుగా అక్టోబర్ తొమ్మిది నుంచి అక్టోబర్ పదహారు మధ్యలో ఆమీర్ ఖాన్ ముట్టాకి విదేశీ వ్యవహారాల మంత్రి భారతదేశంగా రాబోతుంది. చాలా బిగ్గెస్ట్ థింగ్, దాని గురించి వీడియో చేయబోతున్నాం. సో ట్రావెల్ ఎగ్జామ్షన్ కూడా పొందారు ఆయన. సో ఇది షాక్ మీద షాక్ మీద షాక్ మీద షాక్ తగులుతున్నాయి ఆక్పాక్ కరివేపాక్ పాకిస్తాన్కి. సో తన గుప్పెట్లో పెట్టుకున్న పా తాలిబాన్లు భారతదేశానికి రావడం ఇదే టైంలో భారతదేశానికి చెందినటువంటి రెండు గ్యారంటీస్ని కూడా, రెండు మూడు గ్యారంటీస్ని అడిగింది. ఒకటి, స్కూళ్ళల్లో వాటిలో ఇచ్చినటువంటి రిలీఫ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక ప్రతినిధి మండలిని పంపిస్తాం మేము అక్కడికి అనేసి తాలిబాన్లు మహిళా ప్రతినిధి మండలిని స్వాగతించడమే కాకుండా తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళు పర్యటించడం కూడా ఎటువంటి ఇబ్బందులు కలగజేయలేదు. అలాగే ఆపరేషన్ దుర్గా శక్తి పేరిట తాలిబాన్లు రాగానే సిక్కులు, హిందువులు ఎవరైతే ఆఫ్ఘనిస్తాన్ని వదలడానికి హిందువులు వచ్చారో వాళ్ళు తిరిగి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలనుకున్నారో వాళ్ళకి ఆఫ్ఘనిస్తాన్ స్వాగతం పలకడమే కాకుండా వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ ప్రాపర్టీస్ని, వాళ్ళ ఆస్తుల్ని తిరిగి ఇవ్వాలనేటువంటి కండిషన్ పెట్టింది. ఇది కూడా విజయవంతంగా భారతదేశం చేసింది. కాబూల్లో ఉన్నటువంటి ఒక గురుద్వారా ఉంది, ఆ గురుద్వారాన్ని కూడా అందులో ఉన్నటువంటి ఐఎస్ఐ ఎలిమెంట్స్ని అందులోంచి బహిష్కరించి దాన్ని నిజమైనటువంటి సిక్కులకు అందజేసే పనులు కూడా తాలిబాన్లు చేశారు. తాలిబాన్లు భారతీయ మతాలకు చెందిన వారి పట్ల సహనాన్ని చూపించడం, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరించడం అనేది పాకిస్తాన్కి ఏమాత్రం డైజెస్ట్ అవ్వనటువంటి థింగ్ ఇది. సో ఏదైనా కూడా ఆఫ్ఘనిస్తాన్ వ్యవహారాల శాఖ మంత్రి, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఆమిర్ ఖాన్ పర్యటించడం అనేది పాకిస్తాన్ చాలా పెద్ద షాకు. దాదాపు రెండు వేల ఇరవై ఒకటి నుంచి వాళ్ళు ఆడేటువంటి గేమ్ అంతా కూడా ఒక్క దెబ్బకి పేక మేడ కూలినట్టుగా కూలిపోయింది పాకిస్తాన్ అనేది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి. భారత్ మాతాకి జై అని కంపల్సరీ కామెంట్ చేయండి.